Shankara జయంతి వస్తోందంటే రెండు రకాలుగా చేస్తారు. అందుకే శంకర జయంతిని కంచికామకోటి సంప్రదాయంలో అయితే గర్భోత్సవము, జననోత్సవము అని రెండుగా చెయ్యాలి. గర్భోత్సవము అంటే శంకరాచార్యుల వారు అవతార స్వీకారం చేసినటువంటి వైశాఖ శుక్ల పంచమికి ముందు పదకొండు రోజులుగా చెయ్యాలి. పుట్టినటువంటి వైశాఖ శుక్ల పంచమి నాడు పూర్తయిపోవాలి. దాన్ని గర్భోత్సవం అంటారంటే అమ్మ కడుపులో ఉన్న పది నెలలని ఒక్కొక్క నెలని ఒక్కొక్క రోజుగా చేసుకొస్తారు. చేసుకొచ్చి చిట్ట చివర వైశాఖ శుక్ల పంచమి నాడు పూర్తి చేస్తారు. రెండవ సంప్రదాయంలో, రెండవ మార్గంలో జన్మోత్సవము అంటారు. అంటే వైశాఖ శుక్ల పంచమి నాడు మొదలు పెడతారు. మొదలు పెట్టి పదకొండు రోజులు చేస్తారంటే అశౌచం తీరి స్నానం అయిపోయింది పిల్లాడికి, అందులో పదకొండో రోజు వరకు చేస్తారు. ఈ రెండిటిల్లో కూడా చమత్కారం ఏమిటంటే ప్రతిరోజు కూడా శంకరాచార్యుల వారిని పల్లకీలో తీసుకుని ఆ పల్లకీలో జై జై శంకర హర హర శంకర అని నామం చెప్తూ శంకరాచార్యుల వారిని కామాక్షి దేవాలయం చుట్టూ తిప్పి తీసుకొచ్చి అమ్మవారి దేవాలయం దగ్గరికి తీసుకెడతారు. కామాక్షి అమ్మవారి దేవాలయానికి తీసుకెళ్లి కామాక్షి అమ్మవారి దేవాలయంలో కూర్చోబెడతారు. కూర్చోపెట్టి శంకరాచార్యుల వారు ఇప్పటికీ శబ్ద రూపంలో ఉన్నారు. సౌందర్యలహరి శ్లోకాల్ని ఉచ్చరిస్తే శబ్దంగా సభలోకి వస్తారు. అందుకని సౌందర్యలహరిలో పది శ్లోకాలు చదువుతారు. ఒక్కొక్క రోజు పదేసి శ్లోకాలు, పదో రోజున నూరో శ్లోకం వచ్చేస్తుంది. పది పదులు వంద కదండి. కాబట్టి చిట్ట చివరి రోజున ఏం చేస్తారంటే ఆ శంకరాచార్యుల వారి మూర్తిని పట్టుకుని శుక్రవార మంటపానికి చేరుతారు. శుక్రవార మంటపం అంటే అమ్మవారు వస్తుంది కామాక్షి ఆ మంటపానికి. అమ్మవారిని తీసుకొచ్చి శుక్రవార మంటపంలో కూర్చోబెడతారు. కూర్చోబెట్టి శంకరాచార్యుల వారిని కూడా శుక్రవార మంటపానికి తీసుకొస్తారు. ఆఖరి రోజున పది సౌందర్యలహరి శ్లోకాలు చెప్పేసి నూరు అయిపోగానే శంకరాచార్యుల వారిని అమ్మవారి పక్కకి చేర్చి కూర్చోపెట్టి అమ్మవారి చేతులకు తగిలించి వస్త్రాన్ని శంకరాచార్యుల వారికి బహూకరింపచేస్తారు. బహూకరింపచేసి హారతిస్తారు. ఆ హారతి తీసుకుని భక్తులు వెళ్ళిపోతారు. అక్కడతో శంకర జయంతి ఉత్సవాలు పూర్తవుతాయి.